అమ్మా, నా Holy తలుపులు తీయమని ఎవరు అడుగుతారే మిమ్మల్ని నాకు?
వాటి కాలమున ధాన్యపు పనలు ఇల్లు చేరునట్లు పూర్ణ వయసు గలవాడవై నీవు సమాధికి చేరెదవు. యోబు గ్రంథము 5వ అధ్యాయము 26వ వచనాన్ని నేను చదివానండి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే మనుష్యునికి దేవుడిస్తున్నటువంటి ఒక చక్కటి వరం. వాటి వాటి కాలంలో ధాన్యపు పనలు ఇల్లు చేరునట్లుగా, లేక ధాన్యము లేక పంట, పొలములో ఉండే పంట, గోధుమ పంట అయినా కావచ్చు, వడ్లు పంట అయినా కావచ్చు, యావల పంట అయినా కావచ్చు, బార్లీ పంట అయినా కావచ్చు, ద్రాక్ష పంట అయినా కావచ్చు, ఏదైనా సరే వాటి వాటి కాలములో పంట ఇంటికి చేరినట్లుగా నీవు చక్కగా మంచి వయస్సు గడిచిన తర్వాత, ముసలితనం వచ్చిన తర్వాత, చక్కగా ఒక 70-80 సంవత్సరాలు గడిచిన తర్వాత నీవు సమాధికి చేరెదవు. అంటే అర్ధంతరంగా చనిపోకుండా, అనారోగ్యంతో చనిపోకుండా, చిన్న వయసులో చనిపోకుండా, ఏదో ఒక కీడు కలిగి మరణించకుండా దేవుడు కాచి కాపాడి వృద్ధాప్యమందు వయసంతా ఉడిగిన తర్వాత, పెద్దవారు అయిన తర్వాత నీవు చక్కగా సమాధికి చేరతావు అని వాక్యం మనకి సెలవిస్తుంది. అట్లాగే కీర్తన గ్రంథం మనం 103వ అధ్యాయం 4వ వచనాన్ని పరిశీలన చేయగలిగితే, సమాధితో మనిషి అంతం కావట్లేదండి. సమాధిలో నుండి ఆయన నిన్ను విమోచించి ఉన్నాడు అని కూడా దేవుని లేఖనాలు మనకి సెలవిస్తున్నాయి. సమాధితో అంతం కాదండి. మనం మరలా తిరిగి నిద్రించేటువంటి మనము, Kreesthu నందు యేసునందు నిద్రించే మనము, ప్రభువునందు నిద్రించే మనము తిరిగి లేస్తాం. ఇది క్రైస్తవ నిరీక్షణ.
కూడి రండి అంచు నేను కూడా.
అన్యజనులకు ఇలాంటి నిరీక్షణ లేదండి. మనకైతే ఈ చక్కటి గొప్ప నిరీక్షణ, రక్షణ భాగ్యము యేసయ్య మనకిచ్చారు. ఇకపోతే మరి సమాధికి అంటే పుట్టిన ప్రతి మనిషి గిట్టక మానడు. పుట్టిన ప్రతి వ్యక్తి గిట్టాల్సిందే, అంటే పుట్టేవాడు మరణించి తీరాల్సిందే. చావు పుట్టుకలు అనేవి ఖచ్చితంగా మనిషి జీవితంలో ప్రారంభం పుట్టుక, అంతం మరణం భూమి మీద. అయితే మరణం అంతం కాదండి, మరణం మరొక జీవితానికి ప్రారంభం. ఈ సత్యాన్ని ఎవరూ మర్చిపోవద్దు. అయితే ఇంకా Bible ఏం చెప్తుందండి? సమాధి చేయబడేటప్పుడు ఏమండి, సమాధి కార్యక్రమం అనేటువంటిది పుట్టుక కంటే కూడా శ్రేష్టమైంది. ఒకని పుట్టుక దినము కంటే మరణ దినము మేలు అని Bible చెప్తుంది. పుట్టుక దినం కంటే శ్రేష్టమైన దినం ఏంటి? మరణ దినం. కానీ మనుషుడు ఇష్టపడంది ఏంటి? మరణ దినాన్ని. మనుషుడు ఇష్టపడేదేంటి? పుట్టుక దినాన్ని. ఏమండి, మరణ దినం మేలేంటి, శ్రేష్టమేంటి? సృష్టికర్త దగ్గర నివసించడానికి నువ్వు తరలిపోతున్నావు. ఆ తర్వాత ఆ మేలేంటో, సంతోషం ఏంటో, సమాధానం ఏంటో మనకు అర్థమవుతుంది. భూమి మీద ఉన్నప్పుడు బాధపడతాం, మరణం అంటే ఎవరికి ఇష్టం ఉండదు. అయితే సమాధి కార్యక్రమం ఎట్లాగుండాలని Bible చెప్తుందండి? ఒకడు 100 మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడై ఉండి, అంటే ఒక 100 ఏళ్ళు బ్రతికాడు అనుకోండి, చిరకాలము జీవించినను అంటే చాలా కాలం బ్రతికిన, ఒక్కొక్కరు 110 సంవత్సరాలు కూడా బ్రతుకుతున్నారండి. సరే, Bible సంగతి పక్కన పెడితే ప్రజెంట్ లోకంలో ఇప్పుడు 110 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. అతడు సుఖానుభవము నెరుగకయు తగిన రీతిన సమాధి చేయబడకయు, నోట్ this point, తగిన రీతిన సమాధి చేయబడకయు నుండిన ఎడల వాని గతి కంటే పడిపోయిన పిండము యొక్క గతి మేలని నేను అనుకొనుచున్నాను. ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనంలో జ్ఞాని అయిన సొలొమోను ఇలాగ సెలవిస్తున్నాడండి. తగిన రీతిన సమాధి చేయబడకపోతే వానికంటే పడిపోయిన పిండము యొక్క గతి మేలని నేను అనుకొనుచున్నానని అంటున్నాడు. అంటే ఏంటండి దీని అర్థం ఏంటండి? ఒకవేళ తల్లి గర్భంలో నుంచి కొన్ని కొన్ని సార్లు అనారోగ్య పరిస్థితిని బట్టి పిండముగా ఉండగానే పడిపోవడం లేకపోతే తీసివేయడం జరుగుతుంది. అయితే ఒక వ్యక్తి తగిన రీతిగా సమాధి చేయబడాలి. సమాధి కార్యక్రమము వారి వారి శక్తిని బట్టి, వారి వారికి ఉన్నటువంటి స్టేటస్ను బట్టి ఏమండి సమాధి కార్యక్రమాలు కొంతమంది పూడ్చి వదిలేస్తారు, స్తోమత లేదు కనుక సమాధి కట్టించలేరు. లేదా కొంతమంది చాలా చక్కగా సమాధులు కట్టిస్తారు, అవి కూడా చాలా కాస్ట్లీగా ఇంకా కొంతమంది కట్టిస్తారు. ఇలాగ రకరకాలుగా ఉంటుంది. ఇది వేరండి. అయితే తగిన రీతిగా సమాధి చేయబడాలి అంటే తగినటువంటి ప్లేస్ ఉండాలి. ఏమండి, చక్కగా మనశ్శాంతిగా ఆ వ్యక్తిని మనం సమాధి చేయాలి. అలజడి లేకుండా సంతోషంగా Bible ప్రకారంగా సమాధి కార్యక్రమము చక్కగా నిర్వహించాలి. నిర్వహించాలంటే ఏం కావాలండి? ఖచ్చితంగా సరైన స్థలం కావాలి. ఏమండి, బంధుమిత్రులకు ఆదరణ కలిగేటట్లుగా ప్రశాంతంగా తగిన రీతిగా పాటలు పాడుకుంటూ తీసుకెళ్ళాలి, పూలు జల్లుకుంటూ తీసుకెళ్ళాలి. ఏమండి, ఒకవేళ దుఃఖం హృదయంలో ఉన్న అందరూ కలిసి ఏకంగా ఆ వ్యక్తిని మోసుకొని తీసుకొని వెళ్ళి సమాధి తగిన రీతిగా చేస్తాం.
ఇటుకేనండి, ఇటుకేనండి, ఎక్కడే ఎక్కడే ఎక్కడెక్కడే ఇంకా ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
ఏం చేయండి.
అన్నీ ఎక్కడ వేసేయండి. అన్నీ వేసేయటమే.
ఇది స్నానం చేయించేటప్పుడు సోపు తెచ్చాం, వాళ్ళు ఏమో వాడలేదు.
ఆడ తీయాల్సింది.
ముందుకెళ్తే తెచ్చి మామూలు సోపు తెస్తామని
కాదు, ఇటుక వాడతారు కానీ ఇక్కడ తీసేస్తే సరిపోయేది. మళ్ళీ ఎటు నుంచి ఎత్తుకెళ్ళకూడదు.
రోజు వాటర్ జల్లేసే పైన దీని మీద జల్లే, ఏం కాదు. రోజు వాటలేరా అదే పన్నీరు.
ఆకు కాదు,
వచ్చాను.
ఉండండి.
అక్కడ రెండు, అక్కడ రెండు, అక్కడ రెండు, అక్కడ రెండు
ఆయన గారికి.
అలా చేయబడాలి అనే Bible చెప్తుంది. అంటే మళ్ళీ అది చేయబడకపోతే అది నేరం, పాపం, ఆ వ్యక్తి మళ్ళీ నరకానికి వెళ్తాడు, ఇట్లాంటివి ఏం కాదండి. జ్ఞాని అయిన సొలొమోను ఇలాగ చెప్తున్నాడు. చాలా చాలా ముఖ్యమైన అంశాన్ని ఇప్పుడు మీ దగ్గరికి తెస్తున్నానండి. మనం విన్న వాక్యానికి రిలేటెడ్గా ఉంటుంది. సాధారణంగా ఒక గ్రామం ఉందనుకోండి, ఒక ఊరుంది, ఒక పట్టణం ఉంది, ఒక ప్రాంతం ఉంది, ఒక ప్రదేశం ఉంది అనుకుందాం. ఒక గ్రామం ఉంది. సరే, ఆ గ్రామస్తులు కొంతమంది హైందవులు ఉంటారు, అట్లాగే ముస్లింలు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు. క్రైస్తవులకు సమాధి దొడ్డి ఉంటుంది, హిందువులకు కూడా సమాధి స్థలం అంటే వారు కాలుస్తారండి, దానికి తగిన ఏర్పాట్లు ఆ ప్రాంతం ఉంటుంది. అట్లాగే ముస్లిములు కూడా పూడ్చి పెడతారండి, సమాధి కార్యక్రమమే వాళ్ళు కూడా చేస్తారు. సో వారికి కూడా సమాధుల తోట లేక సమాధుల దొడ్డి స్థలం అనేది ఉంటుంది. బాగుంది. సరే, సాధారణంగా ముస్లిం వ్యక్తి చనిపోతే వారి యొక్క సమాధుల దొడ్డిలోకి, క్రైస్తవులు చనిపోతే వారి యొక్క సమాధుల దొడ్డిలోకి, అట్లాగే ఒకవేళ హిందూ వ్యక్తి చనిపోతే వారికి ఉన్నటువంటి శ్మశాన వాటికలోకి తీసుకెళ్తారు. వారి వారి పద్ధతి చొప్పున ఖననం అయితే ఖననం, దహనం అయితే దహనం. బాగుంటుంది. ఇది గ్రామాల్లో మనం చూస్తున్నామండి. అయితే ఈ మధ్య కాలంలో ఒక కొత్త సమస్య ఉత్పన్నమవుతా వస్తుందండి. ఇది అక్కడక్కడ అక్కడక్కడ కనబడుతుంది. నా భయం ఏంటంటే రాను రాను ఇది మరింత బలం పుంజుకొని వికృతమైన రూపాన్ని దాల్చి అనేక మంది క్రైస్తవులకు ఆటంకంగా, అడ్డుబండగా తయారవుతుందేమో ఈ సమస్య అని నేను భయపడుతూ ముందుగానే ఈ అంశాన్ని మీ దగ్గరకు తెస్తూ మిమ్మల్ని మేలుకొలుపుతున్నాను. క్రైస్తవ సమాజాన్ని చాలా జాగ్రత్తగా, చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా జాగ్రత్తగా వినండి. క్రైస్తవులందరూ ముఖ్యంగా ఈ వీడియో ఖచ్చితంగా పూర్తి వీడియో చూడండి. ఒక్క పదం కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ మాటలు వినండి. అవసరం. ఈ వీడియోని ఇతరులకు share చేయండి. ఏంటండి ఇది? ఆ సమస్య వచ్చినప్పుడే మనకు అర్థమవుతుందండి. ఆ తర్వాత దీన్ని మనం చాలామంది పట్టించుకోవట్లేదు. ఏంటది? ఇప్పుడు సాధారణంగా క్రైస్తవులు గనక, క్రైస్తవులు తమ సమాధి స్థలాన్ని వారు వినియోగించుకుంటారు, అక్కడ పూడ్చిపెట్టుకుంటారు. వారి అవసరతను బట్టో లేకపోతే వారి శక్తి సామర్థ్యాన్ని బట్టో అక్కడ ఏదైనా సమాధి కట్టుకోవడం జరుగుతుంది. చెప్పాను కదా, ముస్లింలంతే, హైందవులంతే. ఇప్పుడు కొత్త సమస్య ఏంటంటే, ఇప్పుడు హైందవుల్లో నుంచి కానీ ముస్లిముల్లో నుంచి కానీ ఇంకా మరి ఏ విధానంలో నుంచి అయినా క్రైస్తవ్యంలోకి వచ్చి వారే చర్చీలు కట్టుకొని, ఏమండి, ఫర్ సపోజ్ ఇప్పుడు రెడ్డిస్ ఉన్నారనుకోండి, వారు మారు మనసు పొందిన వారు వారు ఒక చర్చిని కట్టుకొని రన్ చేస్తారు. లేదు చౌదరీస్ ఉన్నారనుకోండి, వారే ఒక చర్చిని కట్టుకొని రన్ చేసుకుంటున్నారు. ఇట్లాగా అన్యజనులైనటువంటి వారు, రక్షించబడినటువంటి వారు, కన్వర్టెడ్ పీపుల్, మీకు అర్థం కావాలంటే వీళ్ళు చర్చీలు కట్టుకుని రన్ చేసుకుంటున్నారు. ఈ చర్చీలు ఎవరుంటారండి? ఒక క్రైస్తవులు ఉండరండి. యేసు ప్రభువును అంగీకరించి అన్య మతస్థులైనటువంటి వారు, యేసు ప్రభువును అంగీకరించి రక్షణ మార్గంలోకి వచ్చి యేసు మార్గంలోకి వచ్చినటువంటి వారు. మరి వీళ్ళని ఎక్కడ సమాధి చేయాలండి? వీళ్ళు ఆచరించే పద్ధతి ఏమన్నా యేసు ప్రభు వారి విధానం, అంటే క్రైస్తవ విధానం. మరి అక్కడ క్రైస్తవులు రాణిస్తారా? వాళ్ళకే చోటు చాలట్లేదని ఇబ్బంది పడుతున్నారు. మరి హిందువులు రాణిస్తారా? అబ్బెబ్బే, మేము రానివ్వండి, ఎందుకంటే అది మీరు క్రైస్తవ పద్ధతిలో కదా మీరు జీవిస్తుంది, ఎట్లా క్రైస్తవ పద్ధతిలో ఇక్కడ తీసుకొచ్చి పెడతారు అనే పరిస్థితి. ఇక సేమ్ ముస్లింలు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా క్రైస్తవులు అక్కడ రానివ్వరు కదా, అట్లా క్రైస్తవులు తీసుకెళ్ళలేరు కదా. ఇది ఒక పెద్ద సమస్య. ఇప్పుడిప్పుడే ఇది పెద్ద సమస్యగా మారుతూ వస్తుంది, చాప కింద నీరులాగా. దీన్ని గుర్తించండి, దీని విషయంలో ఆలోచన చేయండి. మీకు అర్థమవుతుందండి? ఫర్ సపోజ్ మా గ్రామంలో నేను ఇక్కడ అన్యజనుల మధ్య సుమారుగా ఒక 25 సంవత్సరాలుగా దేవుని పరిచర్య చేస్తున్నాను. ఏమండి, సరే, దాదాపుగా మరి 1, 2, ఒక సంవత్సరం క్రితం, బహుశా లేక 2 సంవత్సరాల క్రితం మాకు చర్చికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మరణించడం జరిగింది.
నేను ఇందాక చెప్పాను కదండి, క్రైస్తవులు ఉంటారు కదా, అన్యజనులు కదా. అయితే మేము మొదటి నుంచి ఏం చేస్తున్నామంటే అన్యజనులకు సంబంధించినటువంటి శ్మశాన వాటికలోకి తీసుకెళ్ళి అక్కడ గుంత తవ్వి క్రైస్తవ పద్ధతిలోనే పూడ్చిపెడుతున్నాం. ఏమండి, మా గ్రామస్తులు, మా ప్రాంత ప్రజలు చాలా మంచివారండి. వీటి మీద పెద్దగా ఫోకస్ చేయరండి. ఆల్మోస్ట్ అందరం ఒకటే అన్న సహృదయ భావన, మంచి ఆలోచన మా ప్రాంతవాసులకి, తెనాలి ప్రాంతవాసులకు ఉండింది. ఇది చాలా సంతోషం. అయితే ఇప్పటి వరకు నాకు ఆ సమస్య ఎదురుకాలేదండి. ఏంటంటే సుమారుగా ఈ 25 సంవత్సరాల సేవా పరిచర్యలో కొంతమంది అన్యజనులు మరణించినప్పుడు వారిని హిందూ శ్మశాన వాటికలోకి తీసుకెళ్ళి అక్కడ గుంత తవ్వి క్రైస్తవ పద్ధతిలోనే వాక్యం చదివి సమాధి కార్యక్రమం చేస్తున్నాం. ఓకే, సరే, నాకైతే అది అంత సాటిస్ఫైగా లేదండి. ఎందుకనంటే క్రైస్తవ బిడ్డలైనటువంటి వారి సమాధి అనేటువంటిది ప్రత్యేకంగా ఉంటే బాగుంటుంది అన్న అసంతృప్తి నాకు మొదటి నుంచి ఉందండి. సరే, ఇక మాకు మార్గం లేదు, తప్పదు. క్రైస్తవులకు సంబంధించిన శ్మశాన వాటికలో తీసుకెళ్ళటానికి మేమైతే మరి ఎప్పుడూ అడగలేదండి. బట్ అయినా అక్కడ పరిస్థితి నాకు తెలుసండి. ఎందుకంటే క్రైస్తవులు చనిపోయినప్పుడు కూడా అక్కడికి వెళ్ళి సమాధి చేశాను నేను. అక్కడ చాలా టైట్గా ఉంటుంది, ఇరుకుగా ఉంటుంది, వాళ్ళకే చాలీ చాలనటువంటి స్థలం అది. మరి వాళ్ళు ఎట్లా అడుగుదాం? ఇక్కడ హిందూ సోదరులు అంటే వీళ్ళు సాధారణంగా దహనం చేస్తారు కనుక మ్యాక్సిమం ఎక్కువ మందిని ఇక్కడ ఏదైనా కాస్త పూడ్చిపెట్టుకోవటానికి వాళ్ళు కూడా మంచి మనసుతో యాక్సెప్ట్ చేశారు, చేస్తూ వస్తున్నారు. అయితే కొన్ని చోట్ల ఈ మధ్య మీరు మా దగ్గరికి తీసుకురావద్దు, మాకే చాలట్లేదు క్రైస్తవులు అంటున్నారు. అట్లాగే హిందువులు కూడా ఈ క్రైస్తవ పద్ధతిలో మా శ్మశాన వాటికలో మీకెందుకు స్థలం ఇస్తాం, కుదరదు అంటున్నారు. ఏమంటే ఇదే నేనున్న స్థలంలో కూడా జరిగిందంట. అయితే నా దాకా అయితే రాలేదండి. మన చర్చికి సంబంధించి కాకుండా వేరే చర్చికి సంబంధించినటువంటి వాళ్ళు, హిందూ విధానంలో ఉండేటువంటి వాళ్ళే మరణిస్తే వాళ్ళని తీసుకెళ్లి సమాధి చేయాలని ప్రయత్నం చేస్తే అడ్డుకున్నారు అని నాకు తెలిసిందండి. అయితే నాకు ఆ ఎక్స్పీరియన్స్ కాలేదండి, పొరుగునున్న వాళ్ళకి జరిగిందంట. అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, అరే ఈ మతోన్మాదపు ఆ విషబీజాలు మెల్లమెల్లగా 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 మంచి ప్రాంతాల్లో కూడా పాకుతూ వస్తున్నాయే అనిపించిందండి. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మరో ప్రాంతానికి, క్రైస్తవులు ఉన్న ప్రాంతానికి ఒక పెద్ద విశాలమైనటువంటి సమాధి తోట, సమాధి దొడ్డి వారిని అడిగి అక్కడ తీసుకెళ్ళి అక్కడ వారు సమాధి చేయటం జరిగిందంట.
మీకు అర్థమవుతుందండి? అయితే ఇది ఈ ప్రాంతంలో, నేనున్న ప్రాంతంలో అనే కాకుండా అప్పుడప్పుడు అక్కడక్కడ నాకు తెలుస్తుంది, నాకు వినబడుతున్నటువంటి విషయం ఏంటంటే, కన్వర్టెడ్ పీపుల్కి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వారికి సమాధి చేయాలంటే కుదురుబాటు అవ్వట్లేదు, బ్రతిమాలాల్సి వస్తుంది, కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, ఎవరో ఒకరు పంచన చేరాల్సి వస్తుంది, కష్టమవుతుంది, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి శవాన్ని తిప్పాల్సి వస్తుంది, ఇలాగా వేదనకు గురవుతున్నారండి. ఈ విషయం మీద క్రైస్తవ సమాజం, ముఖ్యంగా కన్వర్టెడ్ పీపుల్ అయినటువంటి వారు, సంఘాల వారు ఖచ్చితంగా స్పందించండి. ఈ విషయాన్ని జాగ్రత్తగా వినండి, సీరియస్గా తీసుకోండి. నా దాకా వస్తే కానీ నాకు అర్థం కాదన్నట్లుగా ఎవరు ప్రవర్తించబాకండి. ఇది నేను చెప్తున్నానండి. బహుశా నేను సేవ చేస్తున్న ప్రాంతంలో ఇక్కడ ఇది అన్యజనులండి. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని క్యాస్టుల్లో నుంచి ఉన్నారండి. కొంచెం ప్రక్కగా ఒక Church ఉంది, Bible మిషన్ చిన్న Church ఉంది, అక్కడికి అన్యులు వెళ్తారు. మరొక ప్రక్కన రెడ్డిస్ ఉంటారండి, వారి మధ్య ఒక Church ఉందండి, అక్కడ కూడా అన్యజనులు వెళ్తారండి. నాకు తెలిసి గేట్ ఇంకా అవతల అక్కడ చౌదరీస్ ఉన్నారండి, అక్కడ ఒక చిన్న Church కట్టుకున్నారండి, అక్కడ అన్యజనులు వెళ్తారండి. ఇక పల్లెల్లోనైతే ఒక 4-5 చర్చిస్ ఉన్నాయండి ఆ పల్లెలో, ఈ పల్లెలో. టోటల్గా దాదాపుగా ఒక 7-8 సహవాసాలు, దాదాపుగా ఒక 10 సహవాసాలు ఉండొచ్చు ఈ ప్రాంతంలో, నేను ఉంటున్నటువంటి ఈ చిన్న ప్రాంతంలో. అంటే టౌన్కి ఆనుకొని ఈ ప్రాంతం కఠెవరం అనే ప్రాంతం ఉంటుంది. ఇక టౌన్లోనైతే ఇంకా చాలా రకాలైనటువంటి చర్చిలు ఉన్నాయి, రకరకాలైనటువంటి అన్యజనులు ఉన్నారండి. సో అయితే టోటల్గా సమాధి చేసే విషయంలో కన్వర్టెడ్ పీపుల్కి సమస్య ఎదురవుతుంది. మరి ఏం చేయాలి? ఎందుకు ఈ విషయాన్ని మీ దగ్గర తెస్తున్నాను? దీని విషయం మీద మనం గళం విప్పి ఓట్లు కూడా రాబోతున్నాయి. ఎమ్మెల్యేతో మాట్లాడండి, ప్రతి రాజకీయ నాయకులతో మాట్లాడండి, మన సమస్య గురించి వాళ్ళకి చెప్పండి. ఏమండి, మనకేం డబ్బులు అక్కర్లేదండి, వాళ్ళ వెండి బంగారాలు అక్కర్లేదండి. ఇప్పుడు ఓట్లు వేయమని వస్తున్నారు, సరే, మన మనసాక్షిని బట్టి మంచివారిని ఎన్నుకోవాల్సిందే. అయితే అదే సమయంలో మన కష్టం ఏంటన్నది ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆ ప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళండి. అది నేను చెప్తుంది. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కన్వర్టెడ్ అయిన Church సంబంధించినటువంటి అందరూ కూడా, Church పెద్దలు కానీ పాస్టర్ గారులు కానీ, మీరంతా కూడా ఏకం కావాలి, ఏకతాటిపైకి రావాలి. వీలైతే నేను ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దామండి దీని మీద. ఈ సమస్య మీదే మనం స్పందించి మన స్పందన ప్రభుత్వానికి తెలిసేటట్లుగా ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దాం, ప్రభు చిత్తం అయితే. ఓకే అండి. సో కనుక ఇది అందరికీ మనకు అవసరం. ఏదో ఒక్క చర్చికి ఒక్క ప్రాంతానికి కాదండి, అన్ని ప్రాంతాలకి, అన్ని రాష్ట్రాల్లో, నిజం చెప్పాలంటే అన్ని రాష్ట్రాల్లో, దేశమంతా కూడా క్రైస్తవులు ఉన్నారు కన్వర్టెడ్ అయ్యి. సమాధి చేసేటప్పుడు సమస్యలు వస్తున్నాయి, దీన్ని మనం అధిగమించాలి. అయితే ఇది మనకు సరైన సమయం, ఎందుకంటే ఓట్లు సమయంలోనే ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా మన దగ్గరకే వస్తారు, చెప్పాలంటే చర్చిల్లోకే వస్తారు, రిక్వెస్ట్ చేస్తారు. అప్పుడు మన సమస్యను ముఖ్యంగా దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. ఇది ఇక్కడ నేను మీకు చెప్తుంది ఈరోజు.
మీకు అర్థమైందండి? బాబు, మాకు కొంత స్థలం కేటాయించండి ప్రభుత్వం నుంచి, మేము సమాధులు చేసుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. ఏమండి, ఎంత సంతోషంగా ఉంటుందండి, ఎంత చక్కగా ఉంటుందండి. మనకు ఒక ప్రాంతం ఇచ్చారనుకోండి, ఏదో కనీసం ఏదైనా ఒక 10 సెంట్లు స్థలం కేటాయించారనుకోండి, ప్రభుత్వ స్థలం, ఎంత ప్రశాంతంగా మన కార్యక్రమం చేసుకుంటామండి. చక్కగా మారు మనసు పొందిన వారందరూ కూడా ఒకే స్థలంలో పూడ్చిపెడతాం కదా, మిక్స్డ్ పీపుల్గా లేకుండా. ఎంత సమాధానంగా ఉంటుంది, ఎంత తగిన రీతిగా సమాధి చేసినట్టు అవుతుంది. చూసారా, తగిన రీతిగా సమాధి చేయబడకపోతే పడిపోయిన పిండం గతే మేలు అని Bible చెప్తుంది. కాబట్టి నా మాటలు కాదండి, వాక్యాన్ని మీ దగ్గర తెచ్చి చెప్తున్నాను. కనుక ఈ విషయం మీద ఆసక్తి కలిగిన వారు నన్ను సంప్రదించండి, ఫోన్ కాంటాక్ట్లోకి రండి. ఇంకా మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నటువంటి విషయాలు మీతో చర్చిస్తాను. Thank you. God bless you. మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you. Once again మీ అందరికీ వందనాలు.